మనం టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం అన్న, ఏ ప్రభుత్వం అభివృద్ధి చేసిందంటారు బాగా?
రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తున్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి చూస్తున్నాం. పద్నాలుగులో ఏ విధంగా చేసినది, ఎంత కరువు కాటకాలు వచ్చినది అన్నీ తెలుసు. రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్ వచ్చిన నుంచి వర్షాలు అట్లే పడుతున్నాయి, రైతులందరూ ఇబ్బంది లేకుండా పరిస్థితులు సస్యశ్యామలంగా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఈ ఏరియాకు, పులివెందుల ఏరియాకు తన సొంత ఊరు అనుకునే పరిస్థితిలో ఆయన తయారు చేశాడు. ప్రతి ఊరును డెవలప్ చేసుకుంటూ పోతున్నాడు.
ఎలా జరిగిందంటారన్న అభివృద్ధి అయితే?
రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి తన ఊరును తను డెవలప్ చేసుకోవాలనే పద్ధతిలో ఆయన చేశాడు. ఆయనకు డబుల్ ఈయన చేస్తున్నాడు. కానీ కుప్పంలో ఆయన చేసుకోలేని పరిస్థితులు ఆయన తయారయ్యాడు. ఇక్కడ అలా కాదు, తన ప్రతి ఊరికి ఇది లేదు అనుకోకుండా చేస్తూ పోతున్నాడు. కానీ ఒక విషయం ఏంటంటే అడిగినోనికి ఇది లేదు, నాకు ఇంత వర్క్ కావాలి, లేకుంటే ఇంత పని చేయాలి అంటే చేసేసుకోండి, మీరు చేసుకోండి, నేను ఉంటాను వెనకల హామీ నేను ఉంటాను అని చెప్పి చెప్తున్నాడు. ఇంకోటి అవినాష్ రెడ్డి గారు ఏ సమస్య ఉన్నా దగ్గరికి పిలిచి పేరుతో పిలిచి ఏనైనా నీ సమస్య ఏమైనా అడుగుతున్నాడు. టూ are three డేస్లో పని అయిపోయి చేసి పంపించేస్తున్నాడు. దానివల్ల ఇంకోటి ఆయన మీద చాలా ఇది, అవతల ఎవరన్నా కానీ ఆపోజిట్లు పోయినా ఇంకోరు పోని ఇంకోరు పోని టూ are three డేస్లో వాళ్ళకి పని అయిపోయి చేసి పంపిస్తున్నాడు. దానివల్ల టీడీ ప్రభు టీడీపీ హయాంలో చేసుకోలేని పనులు కూడా ఈయన చేసి పెట్టడం వల్ల టీడీపీ వాళ్ళు కూడా ఇక్కడ జంప్ అవుతున్నారు. దీనివల్ల
అయితే ఇప్పుడు ప్రచారాల్లోకి వెళ్తున్నారు కదా అన్న అవినాష్ రెడ్డి గారు, ఇప్పుడు ఎట్లా ఉందంటారు ప్రచారాల్లో? మరి
ప్రచారం బాగా జరుగుతుందండి. ఇంకోటి ప్రచారానికి పోవడం కొంతమంది జనాలు జనాలు జనాలను కొంత చాలా మంది తోలుతుంటారు.
జనాల రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
ఇక్కడ తోలడం లేదు, వారంతకు వారే వచ్చేస్తున్నారు. పది ఇరవై మంది వెహికల్ అనుకుంటే ఇరవై వెహికల్, ముప్పై వెహికల్, నలభై యాభై వెహికల్ అదెందుకు వాళ్ళే వచ్చేస్తున్నారు. వాళ్ళే ఎవరు డీజిల్ వాళ్ళు పట్టుకొని వచ్చేస్తున్నారు. అదే టీడీపీ వాళ్ళకు ప్రతిరోజు బంకాడికి వెళ్ళి డీజిల్ పట్టించేసి ఇలా ఈయన క్యాంప్ ప్రతి ఒక్కరికి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి పంపిస్తున్నారు. ఇక్కడ అది లేదు. ఎవరు మేము ముందు కనపడాలి, మేము ముందు కనపడాలి, జగన్ దగ్గర కనపడాలనే పద్ధతిలో ఈ కాన్స్టిట్యూషన్లో జరుగుతూ ఉంది. కాబట్టి జగన్ గారి ప్రభుత్వంలో ఇంకా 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 డెవలప్ జరుగుతుందని నమ్మకంతోనే జరిగిపోతా ఉన్నాం.
మరి ఏ సంక్షేమ పథకాలు కానీ ఏవైనా కానీ టీడీపీ గవర్నమెంట్ కూడా ఇస్తాము అని కూడా చెప్తున్నారు కదా, మరి దీన్ని మీరు ఎంతవరకు చెప్తారు?
దీ దీని గురించి చెప్పదలుచుకుంటే ఆయన శ్రీ శ్రీలంక టైప్ అవుతుంది, ఇంకోటి ఇంకో దేశం పరంగా అవుతుందని చెప్పి చెప్పాడు. కానీ ఇప్పుడు అయ్యే పథకాలు నేను డబుల్ చేసి ఇస్తా అంటున్నాడు. మరి ఆయన డబుల్ శ్రీలంక అవుతుందా లేకుంటే ఏ విధంగా చెప్తున్నాడు ఆయన ఆయనకి తెలియాలి కదా. మరి దీని మీద ఆలోచించాల్సింది ఆయనే, చంద్రబాబు గారు ఆలోచించాల్సింది కానీ జగన్ గారు ఆలోచించాల్సింది పని లేదు.
అయితే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు కలిసేసి వస్తున్నారు, ఈ పథకాలన్నీ మేము సక్సెస్ కూడా చేస్తామని కూడా చెప్తున్నారు కదా.
ఈ మూడు విషయాల గురించి మాట్లాడితే కూడా ఎక్కువ అవుతుంది. మాట్లాడాల్సిందా ఆయనకి లేదు పవర్. వారికి చెప్పదలుచుకున్నాడు. ఆయన నియోజకవర్గంలో ఆయన గెలిస్తే చాలు అనుకునే పరిస్థితులు ఉంది ఆయనకు. ఈయన రాష్ట్రం అంతా గెలి తిరిగి గెలిపించుకోవాల్సిన శక్తి ఈయనకుంది. ఒకరి మీదకి ఆయన పోటీ ఉండే శక్తి ఉందా? లేదు. మాకైతే మేము అనుకోవడం అయితే ఆ ముగ్గురు కూడా ఉపయోగం లేదనుకుంటాం.
మరి మంగళగిరిలో లోకేష్ పరిస్థితి ఏంటంటే?
మంగళగిరి మాలోకం అని మేము అనుకుంటున్నాం. మంగళగిరి పరిస్థితి మీరు అడగడం కూడా వేస్ట్ అనుకుంటుంటాను. మంగళగిరిలో తప్పకుండా వైసీపీ గెలుస్తుంది, వైసీపీ వస్తుంది. ఇంకోటి ఏమంటే one not one seventy five అనేది మాకు జగన్ నినాదం పెట్టాడు. ఆ నినాదాన్ని గురించి చెవుల్లో మారుమోగిపోతుంటాయి. మాకు
One seventy five one seventy five సాధ్యమే అంటారా మరి అది
One one seventy five one seventy సాధ్యం కాకపోయినా ఒకటి రెండు అటు ఇటుగా రావచ్చు. One forty above compulsory ninety eight percent వస్తుంది. జగన్ గారు ప్రభుత్వం కంపల్సరీ వస్తుంది, నిలబడుతుంది. ఇక్కడ అవినాష్ రెడ్డి గారు ఐదు లక్షల మెజార్టీతో ఈయన గెలుస్తాడు. ఈయన లక్ష లక్ష లోపు ఆయన ఉంటాడు, లక్ష లక్ష పైన కంపల్సరీ. ఎట్టుందంటే వాళ్ళు అనుకుంటారు మాది మాదే గవర్నమెంట్ మాదే గవర్నమెంట్ టీడీపీ వారు. అది మాది గవర్నమెంట్ అనే పరిస్థితి కాదు, ప్రతిపక్ష గవర్నమెంట్. ఇప్పుడు ఈ మధ్య న్యూస్లో చూసే ఉంటారు, తెలంగాణలో కూడా ఏమంటున్నారు, సచివాలయ వ్యవస్థ కనుక కొనసాగాలి అని వాళ్ళు అడుగుతున్నారు. అంటే ఈ సచివాలయ వ్యవస్థను వాళ్ళు కూడా ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలని వాళ్ళు చెప్ చెప్పదలుచుకున్నది ఏంటంటే జగన్ చేశాడు, మనం కూడా చేయాలి, అంతకు మూడు వందలు చేయాలి అనుకుంటున్నారు. కానీ చేసే పరిస్థితులు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేదు మన జగన్ రెడ్డి గారు.
ఇప్పుడు మరి వాలంటీర్ వ్యవస్థ కానీ స్వచ్ఛమైన వ్యవస్థ కానీ వీళ్ళ పనితీరు కానీ ఎట్లా ఉందంటారు?
ఇప్పుడు రోజు పిల్లలను తలుచుకుంటారో లేదో తెలియదు, కానీ వాలంటీర్ని మాత్రం ప్రతి ఇంట్లో తలుచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మనవణ్ణి మనరాలను తలుచుకునే తలుచుకోవడం లేదు. ఇంకోటి ఏంటంటే జగన్ రెడ్డి గారు మూడు వేల పింఛన్ ఇవ్వడం వల్లే సగం మందికి నాకు తెలిసి ఇంట్లో కూడు పెడుతున్నారేమో డౌట్ వస్తుంది నాకు. ఆ పరిస్థితి తయారైపోయింది. ఈ లాస్ట్ వన్ మంత్ ఆ పింఛన్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం కూడా ఆయనకు చాలా మైనస్ పాయింట్ అనుకుంటున్నాను. టూ త్రీ పర్సెంట్ కాదు, ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ బిలో వస్తాడు ఆయన. దీనివల్ల ఈ పింఛన్లు ఆపడం, కరో వీళ్ళు కరోనా టైంలో కూడా వీళ్ళు చేయడం ఎంత ఇదిగా ఉందంటే అంత ఇదిగా ఉంది.
అయితే ఇప్పుడు చాలా మంది జనాలు ఏమంటున్నారంటే ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏమి డెవలప్మెంట్ జరగలేదు, నిరుద్యోగం పెరిగిపోయిందని కూడా చెప్తున్నారు. దీన్ని మీరు ఏమంటారు?
నిరుద్యోగం అనేది ఉంటుంది బాస్, ప్రతిసాట నూటికి నూరు మందికి ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వలేరు. ఏదో కొద్ది పర్సెంటేజ్ పోతుంటుంది. కొంతమంది మనమే సొంతం డెవలప్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం రాదు, ప్రతి ఒక్కరికి మనమే సొంతంగా ఏదో ఇప్పుడు సాఫ్ట్వేర్ పోతున్నాడు, మెకానికల్ ఫీల్డ్ పోతున్నాడు, ప్రతి ఒక్కరు పోతారు. అంతేగాని ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఎవరు ఇవ్వరు. ఆ గవర్నమెంట్లు ఇవ్వలేదు, ఈ గవర్నమెంట్లు ఇవ్వలేదు. నిరుద్యోగం అనేది ఇప్పుడు దీనివల్ల చెప్పుకుంటున్నారు నిరుద్యోగం నిరుద్యోగం, కానీ ఆ దీనికి బేసిక్ వల్ల ఏం ఏం చెప్పదలుచుకున్నా అంటే ఈ ఇండస్ట్రీస్ రావడం జరుగుతున్నాయి, కానీ ఇంప్లిమెంటేషన్ జరిగేందుకు ఇంకో టూ త్రీ ఇయర్స్ పట్టొచ్చు. అంతేగాని ఆ లోపు వీళ్ళు చెప్పుకోవడం చేసే విధానంలో అట్లుంది, అంతేగాని పచ్చ మీడియాకు వేరే విధానమే లేదు.
నాడు నేడు కింద ఏం డెవలప్ అయిందంటారు?
నాడు నేడు కింద మా ఏరియా అయితే ప్రతి స్కూల్ బిల్డింగ్ సరిపోయింది, హాస్పిటల్స్ అట్లే డెవలప్ అయ్యాయి, రోడ్స్ అట్లే డెవలప్ అయ్యాయి. చిన్న పిల్ల చిన్న గ్రామంలో కూడా మురికి కాలువలు లేకుండా లేకుండా అండర్ డ్రైనేజ్ చేసి పెట్టారు ప్రతి గ్రామంలో కూడా. ఇంకోటి వాటర్ సదుపాయం, కెనాల్ సదుపాయం మొత్తంగా ఈ పులివెందుల కాన్స్టిట్యూషన్లో ఎక్కడికి వెళ్ళినా నీళ్ళు. ఇంతకు ముందు నీళ్ళు రాలే నీళ్ళు రాలే అనేటోళ్ళు. ఈ ఏరియాకి జగన్ రెడ్డి వచ్చినప్పుడు మన రీసెంట్గా మా ఏరియాకి నీళ్ళు ఎక్కువ అవుతున్నాయన్నా రెండు కొద్ది తగ్గించండి అన్నా తగ్గించండి అన్నా అడుగుతున్నారు. అంటే అర్థమేమి, నీళ్ళు ఎక్కువ ఎక్సెస్ వచ్చే విధంగా తయారు చేశాడు. అంటే దాని మీనింగ్ ఏమి, నీళ్ళు ఎక్కువ అవుతున్నాయి మాకు. ఆ విధంగా శ్రీశైలం వాటర్ మాకు ఇటు తీసుకొచ్చి చాలా డెవలప్ చేశాడు.
మరి ఫైనల్ గా ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకు కానీ మీ నియోజకవర్గ ప్రజలకు కానీ కొత్త ఓటర్లకు కానీ ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
కొత్త వాటర్కు చూడవలసిందంటే ఈ నాలుగేళ్ల ఈ ఐదేళ్ల సంవత్సరంలో, ఈ ఐదు సంవత్సరాల్లో గవర్నమెంట్లో జగన్ రెడ్డి ఏం చేశాడు, పాత వాళ్ళు ఎక్కక ముందు ఏం చేశారు అనేది వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత నెట్లో చూసి ఇంకోటి చూసి చెక్ చేసుకొని ఎడ్యుకేటెడ్ పీపుల్స్ చాలా వరకు దాదాపు న్యూస్ ఛానల్స్ ఇంకోటి దాంట్లో చూసుకొని చూస్తున్నారు. మంచిగా చూసి మంచి నాయకుడు ఎవరైనా ఆలోచించుకొని వేసుకోవాలి. మేమైతే సజెషన్ ఏంటంటే దాదాపు ఇంతకు మించి చేయలేడు, ఎవరు రారు అనే విధంగా మేము అనుకుంటున్నాం. కాబట్టి జగన్ రెడ్డి గవర్నమెంట్లోనే జరుగుతుంది, నీకు ధీమాగా చెప్పగలుగుతాం.
Please subscribe dot news.